Hi friends, శ్రావణ మాసం అయితే వచ్చేసింది. ఇప్పుడైతే శ్రావణ సోమవారం కాబట్టి ఈరోజైతే ఫస్ట్ మార్నింగే లేచి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ అయితే చేసేద్దాం అనేసి అయితే ఇవాళ మొత్తం ఫొటోస్ అన్నీ కడిగేసి పెట్టేసుకున్నానండి. పూజ అయితే ఇలా చేసేసానండి, మొత్తం కడిగేసి. ఇప్పుడైతే ఇవన్నీ కడిగేసుకుందామండి ఒకసారి. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే నేను తొలి సోమవారం శ్రావణ మాసం వచ్చేసింది కదండి, సోమవారం అయితే ఎలా పూజ చేస్తాం అనేది అయితే చూపించబోతున్నాను. పదండి వెళ్దాం అండి. చూడండి, నిమ్మకాయ ముగ్గుతోనే చేస్తున్నా చూసారా, తల తల మెరుసులా అవుతాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత తెల్లగా అయ్యాయో. ఇప్పుడైతే ఇవైతే కడిగేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నీళ్ళల్లో అయితే కడిగేసి క్లీన్గా చేసేసుకున్నాను చూసారా. ఇలా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా త్వరగా అయితే తెల్లగా అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, క్లీన్గా తల తల అయితే మెరుస్తూ ఉన్నాయి. Bye friends, bye friends, thanks for watching. సామాన్లన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే టెంకాయ అయితే మార్చాలండి. ఈ శ్రావణ మాసంలో సోమవారం అయితే ఫస్ట్ సోమవారం అయితే మారుస్తాము. ఇక్కడైతే ఫస్ట్ బొట్లు అయితే పెట్టేసుకొని చూడండి, ఇలా బొట్లు పెట్టుకొని కొత్త టెంకాయ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఆకులు అయితే ఐదు ఆకులు తీసుకొని కలసంకి పెట్టుకోవాలి. ఐదు ఆకులు తీసుకొని ఇలా కలసం పెట్టుకొని టెంకాయ అయితే పెట్టుకుంటే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది.
చూడండి, ఇలా కలసం అయితే పెట్టేసుకోవాలి. చాలా శ్రావణ మాసంలో ఇదే అండి మేము చేసే ఫస్ట్ సోమవారం రోజు. చూడండి, పూజకైతే అన్నీ సిద్ధం చేసేసాము. ఇప్పుడైతే పూజకు నైవేద్యం అయితే పెట్టాలి కాబట్టి అన్నీ చేసుకోవాలండి. ఇక్కడైతే రైస్కి అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడైతే పాయసం చేయాలి. పెసర శనగపప్పు పాయసం అయితే చేద్దాం అనేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ ఉప్మా రవ్వ అండి నానబెట్టి పెట్టేసుకున్నాను. అలానే శనగబ్యాళ్ళు ఉడకబెట్టి పెట్టేశాను. శనగబ్యాళ్ళు పాయసం అయితే చేసేసుకున్నాను. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. చూడండి, ఫస్ట్ అయితే వాటర్ అయితే బాగా మరగబెట్టుకోవాలి. చూడండి, ఈలోపు బెల్లం అయితే మనము కట్ చేసి పెట్టుకుందాము చిన్నగా. చూడండి, ఇదైతే మెత్తగా ఉంటుంది, ఇలా ఉంటే వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇక్కడ వాటర్ అయితే కొద్దిగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, రవ్వని వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా ఉడకాలండి. అంటే రవ్వ అయితే ఇలా బాగా ఉడికాక ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, అలానే ఇలాచి అయితే రెండు రెండు చూడండి, ఇప్పుడైతే ఈ బెల్లం కూడా వేసేసుకోవాలి. చూడండి, రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ పాయసం కూడా అయిపోయి వచ్చింది. ఇప్పుడైతే వంకాయ ఒకటి చేసేస్తే అయిపోతుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని దేవునికి ప్రసాదం అయితే పెట్టుకోవడం అండి. ఇప్పుడైతే వంకాయ అయితే చేసేసుకున్నాం. చూడండి, వంకాయ, ఆలు ఒకటి, ఆనియన్, అలానే ఒక హాఫ్ టమోటో అండి, అంతే. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకుని వంకాయ ఒకటి చేసేసుకున్నాం. చూడండి, ఉప్పు నీళ్ళు అయితే తీసుకున్నా వంకాయ కోసుకోవడానికి. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నాం. చూడండి, వంకాయలు చిన్నగా కట్ చేసుకున్నాం. అలానే పొటాటోస్, ఆలుగడ్డ, అలానే ఒక ఆనియన్, ఒక హాఫ్ టమాటా అయితే ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకున్నాం. వంకాయకి అయితే ఆయిల్ అయితే వేసాను. అలానే రెండు జీలకర్ర ఆవాలు, అలానే ఆనియన్, టమాటా.
చూడండి, ఇవైతే బాగా మగ్గాలి. చూడండి, ఉప్పు వేస్తే త్వరగా అయితే మగ్గుతుంది. ఇప్పుడైతే ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకోవాలి. అయితే కొద్దిగా మగ్గితే చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, ఆలు కూడా బాగా మగ్గింది. ఇప్పుడైతే ఆలు కూడా వేసేస్తాం, వంకాయ కూడా వేసేస్తున్నాను. వంకాయలోకి అయితే మసాలా అయితే ఇలా దంచేసుకొని అందులో వేసుకోవడం. చూడండి, ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి బాగా కలపాలి. చూడండి, మసాలా కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. విజిల్ పెట్టుకొని వంకాయ అయితే రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూడా అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే నైవేద్యానికి అయితే వంకాయ, రైస్, అలానే పాయసం అయితే రెడీ అయ్యాయండి. ఇప్పుడైతే పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే పాయసం, అలానే కొద్దిగా రైస్, అలానే వంకాయ ఇలా వేసుకొని దేవునికి అయితే నైవేద్యం అయితే పెట్టేద్దాం. అండి, నైవేద్యం అయితే పెట్టేసాము. ఇప్పుడైతే పూజ అయితే చేసేసాం. చూడండి, ఫస్ట్ అయితే అగరబత్తి వెలిగించాము. ఇప్పుడైతే టెంకాయ కొట్టేసి పూజ అయితే చూడండి ఫ్రెండ్స్, టెంకాయ అయితే కొట్టేది. చూడండి, టెంకాయ అయితే కొట్టేసాము. ఇప్పుడైతే మంగళహారతి చేసి పూర్తి చేసేద్దాం పూజ. ఇలా అయితే పూర్తిగా పూజ అయితే కంప్లీట్ అయింది.